రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా హన్వాడ గ్రామానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇస్నాతి సుధాకర్ భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ప్రస్తుతం ఆయనతో మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం వారితో. అన్నగారు, ముఖ్యంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మీరు గెలిచినందుకు. అంటే ఏం చెప్తారు, ఇప్పుడు రేపు నుంచి మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
హన్వాడ ప్రజలు నన్ను పెద్ద మెజార్టీతో గెలిపించినందుకు కోటి కోటి కృతజ్ఞతలు. అలానే మా గ్రామ నాయకులు, మండల నాయకులు, జిల్లా నాయకులు, మా ఎమ్మెల్యే గారు కూడా చాలా కష్టపడి మనల్ని నమ్మి మా ఎమ్మెల్యే గారు చూసి జనాలు కూడా రూలింగ్ పార్టీలు ఉన్న ఎమ్మెల్యే ఇచ్చిందని అందరు కూడా జనాలు అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించినందుకు అనంత కోటి కోటి కృతజ్ఞతలు. మా ఎమ్మెల్యే గారు చాలా సహకరించాడు. ఈ గ్రామ ప్రజలకు కూడా చాలా పనులు ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇక్కడ ఉన్న ఇంకా కొన్ని కొన్ని పింఛన్లు కానీ, కొన్ని ఇళ్ళు కానీ, అవన్నీ కూడా కరెంటు కొద్దిగా ప్రాబ్లాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సాల్వ్ చేస్తామని ప్రజలు మనల్ని నమ్మి చేసినందుకు మనం కూడా ప్రజల తరపు నుండి రేపటి నుంచి 24 అవర్స్ ప్రజల కోసం పనిచేస్తామని, అందరినీ కలుపుకొని ఈ హన్వాడ గ్రామం డెవలప్మెంట్ చేయాలని, అందరు సహకరించాలని గ్రామ పెద్దలు, ప్రజలు అందరితో మేము ముఖమై మేమందరూ కలిసి మేము పనిచేయగలుగుతాం. ప్రజలకు ఏమున్నా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ ఏదైనా నేను ముందుండి పనిచేసి డెవలప్మెంట్ కార్యక్రమం చేయగలుగుతానని ధన్యవాదాలండి.
మీ గెలుపుకు వెనకాల ఉన్న మీకు ఎటువంటి కష్టం ఉంది మీ గెలుపు వెనక?
మా నాయకులు, మా ప్రజలు నన్ను నమ్మిండ్రు. గ్రామస్థాయి నాయకులు కూడా హార్డ్ వర్క్ చేశారు. ప్రతి ఒక్కరు పేరు పేరుతో చెప్తున్నాను, చాలా అందరి పేర్లు చెప్పలేము, ఇప్పుడు చాలా పెద్దగా ఉంది. చాలా మంది చేశారు, మామూలు కాదు. మండల నాయకులు చాలా వచ్చి పనిచేశారు, జిల్లా నాయకులు చాలా పెద్దగా వచ్చి పనిచేశారు నా కోసం. మా ఎమ్మెల్యే గారు ముఖ్యంగా మా ఎమ్మెల్యే మంచి వ్యక్తి కాబట్టి, సాఫ్ట్ వ్యక్తి కాబట్టి ఆయన నమ్మి చాలామంది మీ ఎమ్మెల్యే పనిచేస్తాడు, నువ్వు రూలింగ్లు ఉండవని జనాలు నా దగ్గర వచ్చి అడుకొని నన్ను నిలబెట్టడం జరిగింది. ఆ జనాలు మా ఎమ్మెల్యే మీద నమ్మకంతో నాకు వేసినందుకు ఇక్కడ మా ఎమ్మెల్యే కానీ ఇక్కడ ప్రజలు కానీ ఎక్కడ ఎవరి మనసు నొప్పియకుండా మేము ముందుకెళ్తాము. ఏమున్నా అందరు సహాయం తీసుకునగలుగుతాము, ప్రజలకు మేము పనిచేయగలుగుతాం.
ముఖ్యంగా గ్రామ పంచాయతీ నిధులు మాత్రం పెండింగ్లో ఉన్నాయని తెలుస్తోంది. అంటే మీరు దీనిపైన ఏమైనా మాట్లాడగలరు?
పెండింగ్ ఉన్నాయని తెలుసు, ఎంత అనేది మనకు కూడా తెలియదు కదా, మనం అయితేనే తెలుస్తుంది, వస్తుంటేనే తెలుస్తుంటే ఎంత పెండింగ్ ఉంది ఏమని మనకు కూడా తెలియదు. అవి వచ్చినాక గ్రామ పంచాయతీలో ఏమేమి ఇంకా కార్యక్రమాలు చేపట్టాలి, ఎలా ఉంటుంది, స్టెప్ బై స్టెప్ చేయాల్సి, ఇవాళ ఏదో చెప్పడం కాదు. ఆ ఉండి ఆ వచ్చే ప్రతి నిధుల్ని ప్రజల కోసం, గ్రామం కోసం సక్రమంగా నిర్వహిస్తామని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ప్రధాన సమస్య ఏముంది హన్వాడ మండలం మీరు గుర్తించింది?
ఇప్పుడు ఉంది చిన్న చిన్నవి ఉండయి, చాలా పెద్ద ఇంకా డెవలప్మెంట్ చేయాలనుకున్నాం. స్టెప్ బై స్టెప్ ఏంటంటే ఫండ్స్ వస్తే ఏది ఇప్పుడు ఇలా చేసేది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎలా చేయాలి అంటే డబ్బును బట్టి మనం చేయవలసి వస్తుంది. కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి, ఏడ పెట్టాలి, ఎంత డబ్బు వస్తుంది, ఎలా అనేది చెప్పడము కాదు, అక్కడ సిచ్యువేషన్ బట్టి రోజు రోజు ఫండ్స్ని బట్టి మనం మార్చవలసి వస్తుంది. డెవలప్మెంట్ కార్యక్రమం చేయాలంటే చాలా ఉంటాయి. ముందు ముందు మీకు చెప్తుంటాను, మీడియాని కూడా సంప్రదిస్తుంటాను, అందరు సజెషన్ తీసుకుంటాను, ఆఫీసర్లకు తీసుకుంటాను, మా నాయకులు ఉంటుంది, ప్రజలు ఉంటుంది, అందరు సజెషన్ తీసుకుని మేము ముందుకు వెళ్తామని.
ఫైనల్గా మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు మీరేం చెప్తారు?
ప్రజలు నన్ను నమ్మి గెలిపించారు కదా, అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు వాళ్ళకు ముందుండి పనిచేస్తానని, వాళ్ళ నమ్మకాన్ని నేను నిలబెడతానని, నేను కాదంటలేను. వాళ్ళకి 24 అవర్స్ సర్వీస్ ఇస్తానని, ఏం అడిగినా వాళ్ళకి మన శాతనైన కాడికి సొంతంగా కూడా సాయం చేయగలుగుతామని నేను చెప్తున్నాను.
సో ఇది వారు చెబుతున్న పరిస్థితి. తనను నమ్మి గెలిపించిన ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే హన్వాడ గ్రామంలో ఎటువంటి సమస్యలున్నా కూడా తాను ముందుండి ఆ పనులన్నీ కూడా చేస్తానని కూడా వారు చెప్తున్న పరిస్థితి. రాజ్ కుమార్, ABHI9 NEWS, Hanwada నుంచి.